ఇస్రో వందో ప్రయోగం విజయవంతమైంది రెండు వేల ఇరవై ఐదు ను సక్సెస్ తో ప్రారంభించింది ఇస్రో శ్రీహరికోట సతీష్ ధవన్ స్పేస్ సెంటర్ నుంచి ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ నిప్పులు చిమ్ముతూ ఆకాశంలోకి దూసుకువెళ్ళింది ఈ రాకెట్ ఎన్విఎస్ జీరో టూ ఉపగ్రహాన్ని తీసుకుని నింగిలోకి దూసుకువెళ్లింది ఎన్విఎస్ జీరో టూ ఉపగ్రహం ఇస్రో శాస్త్రవేత్తలు అభివృద్ధి చేసిన స్వదేశీ నావిగేషన్ ఉపగ్రహ వ్యవస్థ దీని బరువు రెండు వేల రెండు వందల యాభై కిలోలు ఇది కొత్త తరం నావిగేషన్ ఉపగ్రహాల్లో రెండోది ఇస్రో అధిపతిగా బాధ్యతలు చేపట్టిన వి కు ఇది మొదటి ప్రయోగం కావడంతో ఆయనే స్వయంగా అన్ని ప్రక్రియలను పర్యవేక్షించారు ఈ ప్రయోగం ద్వారా దేశీయ నావిగేషన్ వ్యవస్థ నావిక్ మరింత విస్తృతం కానుందని ఇస్రో శాస్త్రవేత్తలు తెలిపారు ఈ ఎన్విఎస్ జీరో టూ శాటిలైట్ సెకండ్ జనరేషన్ శాటిలైట్ కాగా ఎన్విఎస్ జీరో వన్ ఉపగ్రహాన్ని రెండు వేల ఇరవై మూడు మే ఇరవై తొమ్మిదవ తేదీన ఇస్రో నింగిలోకి పంపించింది ఈ ఎన్విఎస్ జీరో టూ శాటిలైట్ ఎన్విఎస్ సిరీస్లో రెండోది ఎల్ వన్ ఎల్ ఫైవ్ ఎస్ బ్యాండ్లో నావిగేషన్ పేలోడ్లను అలాగే ఫస్ట్ జనరేషన్ ఉపగ్రహం ఎన్విఎస్ జీరో వన్లో ఉన్నట్లుగానే సి లో రేజింగ్ పేలోడ్స్ ఉండనున్నాయి నావిక్ అనేది భారతదేశ స్వతంత్ర ప్రాంతీయ నావిగేషన్ ఉపగ్రహ వ్యవస్థ

ఈ నావిక్ ను రూపొందించారు ఈ కొత్త శాటిలైట్ సక్సెస్ అయితే దేశీయ నావిగేషన్ వ్యవస్థ నావిక్ మరింత వేగంగా ఖచ్చితత్వంతో సేవలు అందించను శాటిలైట్ ను కర్ణాటక రాజధాని బెంగళూరులోని రావు శాటిలైట్ సెంటర్ లో రూపొందించగా దానికి ఇతర శాటిలైట్ సెంటర్లు సహకరించాయి 2025 has been successfully accomplished with GSLV-F15 launch vehicle precisely injecting the navigation satellite NVS-02 in the required intended orbit. <laughs> this mission is the hundredth launch from our launch pads, which is very significant milestone of India. Our space program was conceived and started by visionary leader professor Vikram Sarabhai and taken forward by generations of leaders couple of senior leaders are right now available in the vip gallery i am accomplished the space port of india sdg sharp three kota israel department of space uh, promotion case chuki zero to satellite separated और हर्ष कापल यहां पर सफलतापूर्वक एनवीएस टू उपग्रह को अंतरिक्ष में जीरो टू मिशन अकम्पलिश द स्पेस बोर्ड ऑफ इंडिया एसडीएच शार्प थ्रीगिरी कोटा डिपार्टमेंट ऑफ स्पेस प्रमोशन की स्थितियां प्राप्त हो चुकी हैं एनवीएस जीरो टू सेपरेटेड